ఏ, ఈ చుడిదార్ షాల్ వదిలేసి ఇంకో షాల్ వేసుకున్నావేంటి?
ఈ చుడిదార్ దుప్పటా ఆరేశానే, ఉదయం లేచి చూస్తే లేదు.
అయ్యయ్యో, ఇంత గుడ్డ ముక్క దొరికితేనే మగాళ్ళు మైమరిపించి తీసుకువెళ్ళిపోతారు. ఇంత పెద్ద షాలు అయిపోయింది పో.
ఏ ఏమిటే ఊరికే భయపెడతావు, నువ్వు ఊరుకో.
ఊరికే సరదా కన్నానే.
లేదే, నాకు అలాగే అనిపిస్తోంది, ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు.
చూసింది చాలమ్మా, లేచి టీ తాగుతురా. నీకోసం వేడిగా వడచేశానమ్మా.
ఈరోజు కూడా గార్లేనా?
ఏంటమ్మా, మీ నాన్న రేపు ఉదయం లీవ్ వేసి నా బంగారానికి రేపు ఉదయం బజ్జీ చేసిస్తా.
వద్దొద్దు, లీవులున్నప్పుడు బజ్జీలు వేసివ్వాలి, ఓకేనా?
ఓ కుక్క.
జాగ్రత్త నాన్నా. ఈ టైంలో ఎవరు చేస్తున్నారు? హలో
హలో మల్లిక, నేను కుమార్.